ఆంధ్రప్రదేశ్లో పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ ఈ పథకాలకు సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్త. ఈ రెండు పథకాలకు సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదల డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. చాలా చక్కగా ప్రతి రైతుకు చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక మనం చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత ఐదు వేల రూపాయలను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రిలీజ్ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో మనం అయితే చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లో పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ వీడియోస్ అనేది మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అప్డేట్స్ వెంటనే నా ఛానల్ ద్వారా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. రైతులకు నిజంగా ఇది ఒక మంచి శుభవార్త అండి. రైతులకు శుభవార్త, పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ నిధులు విడుదలకు సిద్ధం. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న రైతులకు భారీ ఊరట. రేపు జూలై పద్దెనిమిది లేదా ఈ నెల ఇరవైన పిఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం డబ్బుల్ని విడుదల చేయడానికి ఈ డేట్స్ని అయితే ప్రకటించడం జరిగింది. అదే సమయంలోని ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత నిధులను విడుదల చేయడానికి అదే రోజున సిద్ధం. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాల కింద మనం పిఎం కిసాన్ పథకానికి చూసుకున్నట్టయితే రెండు వేల రూపాయలు అనేది అందుతుంది ఇరవై విడత. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలకు సంబంధించిన ఏడు వేల రూపాయలు అనేది ఖచ్చితంగా రైతుల యొక్క అకౌంట్స్కి పద్దెనిమిది నుండి ఇరవై తారీఖు లోపు మీకు ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది ఖచ్చితంగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. అయితే ఈ రెండు పథకాలకు సంబంధించిన షెడ్యూల్ మనం చూసుకున్నట్టయితే ముందుగా పిఎం కిసాన్ ఫిబ్రవరి నెలలోని రెండు వేల రూపాయలు అనేది వేయడం జరిగింది. జూన్ నెలలో రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే పడాలి. వాయిదా పడడం అయితే జరిగింది డేట్స్. జూలై నెలలో మనకొచ్చి పద్దెనిమిది నుండి ఇరవై ఈ డేట్స్ లోపు మనకి పిఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అక్టోబర్ నెలలోని రెండు వేల రూపాయల చొప్పున మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి చూసుకున్నట్టయితే ఏప్రిల్, జూలై ఐదు వేల రూపాయలు, ఆగస్టు నవంబర్ ఐదు వేల రూపాయలు, డిసెంబర్ మార్చిలోని నాలుగు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు అనేది ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడాను డేట్స్తో సహా చాలా నీట్గా వీడియోని అయితే చూడడం జరిగింది అని నేనైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా ఈ మంత్లోనే పద్దెనిమిది నుండి ఇరవై తారీఖు ఈ మధ్యలోని పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలకు సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్న రైతులు ఖచ్చితంగా ఈ విషయాలను అయితే తెలుసుకోవాలి, ఈ అప్డేట్స్ని అయితే చేసుకోవాలి. రైతు ముందుగా తెలుసుకోవాల్సిన విషయాలు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఎలిజిబుల్ లిస్టులోని ఈ పథకాలకు సంబంధించి మన యొక్క పేరు అనేది ఉందా లేదా ఖచ్చితంగా ఈ కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకున్న ప్రతి రైతు ఒకసారి ఎలిజిబుల్ లిస్టులోని మీ యొక్క పేరు అనేది ఉందా లేదా చెక్ చేసుకోండి. చాలా మంది రైతులు డబ్బులు పడిన తర్వాత అడుగుతున్నారు మాకు డబ్బులు అనేది పడలేదనేసి. సో ఫ్రెండ్స్, ముందుగానే చూసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండు పథకాలకు సంబంధించి అర్హుల జాబితాలోని రైతు పేరు అనేది ఉంటే ఖచ్చితంగా ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లోనే ఉన్నాయి. ఛానల్ పేరుపై క్లిక్ చేయండి, వీడియోస్ అనేది ఈకేవైసీ వీడియోస్ అనేది చూసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చాలా సింపుల్గా మీరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీని అప్డేట్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది ఈ మంత్లోనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ ఈ పథకాలకు సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్త. ఈ రెండు పథకాలకు సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదల డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. చాలా చక్కగా ప్రతి రైతుకు చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక మనం చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత ఐదు వేల రూపాయలను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రిలీజ్ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో మనం అయితే చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లో పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ వీడియోస్ అనేది మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అప్డేట్స్ వెంటనే నా ఛానల్ ద్వారా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. రైతులకు నిజంగా ఇది ఒక మంచి శుభవార్త అండి. రైతులకు శుభవార్త, పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ నిధులు విడుదలకు సిద్ధం.
చాలా రోజులుగా ఎదురు చూస్తున్న రైతులకు భారీ ఊరట. రేపు జూలై పద్దెనిమిది లేదా ఈ నెల ఇరవైన పిఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం డబ్బుల్ని విడుదల చేయడానికి ఈ డేట్స్ని అయితే ప్రకటించడం జరిగింది. అదే సమయంలోని ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత నిధులను విడుదల చేయడానికి అదే రోజున సిద్ధం. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాల కింద మనం పిఎం కిసాన్ పథకానికి చూసుకున్నట్టయితే రెండు వేల రూపాయలు అనేది అందుతుంది ఇరవై విడత. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలకు సంబంధించిన ఏడు వేల రూపాయలు అనేది ఖచ్చితంగా రైతుల యొక్క అకౌంట్స్కి పద్దెనిమిది నుండి ఇరవై తారీఖు లోపు మీకు ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది ఖచ్చితంగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. అయితే ఈ రెండు పథకాలకు సంబంధించిన షెడ్యూల్ మనం చూసుకున్నట్టయితే ముందుగా పిఎం కిసాన్ ఫిబ్రవరి నెలలోని రెండు వేల రూపాయలు అనేది వేయడం జరిగింది. జూన్ నెలలో రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే పడాలి. వాయిదా పడడం అయితే జరిగింది డేట్స్. జూలై నెలలో మనకొచ్చి పద్దెనిమిది నుండి ఇరవై ఈ డేట్స్ లోపు మనకి పిఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అక్టోబర్ నెలలోని రెండు వేల రూపాయల చొప్పున మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి చూసుకున్నట్టయితే ఏప్రిల్, జూలై ఐదు వేల రూపాయలు, ఆగస్టు, నవంబర్ ఐదు వేల రూపాయలు, డిసెంబర్, మార్చిలోని నాలుగు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు అనేది ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడాను డేట్స్తో సహా చాలా నీట్గా వీడియోని అయితే చూడడం జరిగింది అని నేనైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా ఈ మంత్లోనే పద్దెనిమిది నుండి ఇరవై తారీఖు ఈ మధ్యలోని పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలకు సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్న రైతులు ఖచ్చితంగా ఈ విషయాలను అయితే తెలుసుకోవాలి, ఈ అప్డేట్స్ని అయితే చేసుకోవాలి. రైతు ముందుగా తెలుసుకోవాల్సిన విషయాలు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఎలిజిబుల్ లిస్టులోని ఈ పథకాలకు సంబంధించి మన యొక్క పేరు అనేది ఉందా లేదా ఖచ్చితంగా ఈ కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకున్న ప్రతి రైతు ఒకసారి ఎలిజిబుల్ లిస్టులోని మీ యొక్క పేరు అనేది ఉందా లేదా చెక్ చేసుకోండి. చాలా మంది రైతులు డబ్బులు పడిన తర్వాత అడుగుతున్నారు, మాకు డబ్బులు అనేది పడలేదనేసి. సో ఫ్రెండ్స్, ముందుగానే చూసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండు పథకాలకు సంబంధించి అర్హుల జాబితాలోని రైతు పేరు అనేది ఉంటే ఖచ్చితంగా ఈ కేవైసీని అనేది అప్డేట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లోనే ఉన్నాయి. ఛానల్ పేరుపై క్లిక్ చేయండి, వీడియోస్ అనేది ఈకేవైసీ వీడియోస్.